వ్యభిచారి భ్రష్టుడు అయినటువంటి ఏషావు కూడా యాకోబును క్షమించి ముద్దు పెట్టుకున్నాడు ఏడ్చాడు తమ్ముడా ఏదో అప్పుడేదో లే మర్చిపో నేనేం చేయను తమ్ముడా అని ఏషావు యాకోబు మీద పడి ముద్దు పెట్టుకొని కౌగలించుకున్నాడు వీడు నాకు రావలసిన ఆశీర్వాదాన్ని దొంగిలించాడు దొంగ నేను చంపేస్తా నేను అన్నాడు ఒకప్పుడు జరిగింది ఏమో జరిగింది దేవుడు అనుమతించకుండా ఏం జరగదు కదా తమ్ముడు నువ్వు భయపడక నేను నీ భార్య పిల్లలు నేనేమన్నాను కానుక తీసుకో అన్నయ్యా అంటే నాకెందుకు తమ్ముడు నాకు బోల్డ్ అంత ఇందుగా నువ్వే తీసుకో యాకో భయపడ్డాడు పాత కోపం పెట్టుకొని అన్నయ్య వచ్చి నన్ను చంపేస్తాడేమో నాలుగు వందల మంది యుద్ధ వీరులు ఉన్నారు ఆయనతో కైమ కొట్టేస్తాడు భయపడ్డాడు యాకోబు భయముతో అన్నను చూసి ఏడుసార్లు నేల మీద సాగిలపడి సాగిలపడి వచ్చాడట అని పిలిచే దమ్ము లేదు నా ప్రభు నా ప్రభు అంటున్నాడు తోడబుట్టిన అన్నయ్యని ఎందుకంటే ఆయన్ని మోసం చేశాడు అన్నయ్య అనేది లేదు ప్రభు ప్రభు అంటున్నాడు ఎందుకంటే అన్నయ్యకి నా మీద కోపమేమో చంపుతాడేమో అని ఏషా ఉన్నాడు సహోదరుడా ఇలా రా అని చెప్పి కావలించుకొని ముద్దు పెట్టుకొని ఏడ్చాడు ఎన్ని రోజులైందా నిన్న చూసి అతడు వ్యభిచారి ఏంటి భ్రష్టుడు వ్యభిచారణి లేఖనని చెప్పింది